అప్పుడు ఇంకా శ్రీకృష్ణుడు ఏమంటున్నాడంటే, పార్థుడు పోరుదేరు గడపందనకున్నను గోరి ఎంతయు ప్రార్థన చేసే దానికి అనురాగము నొందితి నేనుగాన యుద్ధార్థులమైన మాకు నిన్ను నాసపడందగదే అయశంబు నానార్థములున్ విరోధి విజయంబున దక్కగనుంటగల్గునే. అంటే కృష్ణుడు ఏం చెప్తున్నాడు? ఫల్గునుడు పార్థుడు యుద్ధంలో తనకు రథసారథ్యం చేయవలసిందిగా నన్ను మిక్కిలి కోరుకున్నాడు, అందుకు నేను సమ్మతించాను. కనుక యుద్ధం అభిలషిస్తున్న మాకు కథనంలో నీ తోడ్పాటు ఎంతో అవసరం. కీర్తి సకల ప్రయోజనాలు శాస్త్రవులను గెలవటం వలన కాక మరో విధంగా సమకూడవు కదా. ఈ వాక్యంలో ఉన్నటువంటి వాక్య ప్రవృత్తిని గనక మనం గమనిస్తే పరిహాసంతో పని సాధించే సరసవాక్యాలని తిక్కన సోమయాజుల వారు సూచించారు. అంటే ఎలా? మేమిద్దరం కలిసి యుద్ధం చేసినా విజయం సాధ్యం కాకపోవచ్చును కాబట్టి బావా నీ సహాయం మాకు అవసరం అని. అంటే భీముడి సహాయమే విజయమునకు మూలమని ప్రశంస. కృష్ణార్జునుల కంటే భీముడు అధికుడని దీని తాత్పర్యమును. అసలు యుద్ధం చేసేది కృష్ణార్జునులే, వారి బల వారి యొక్క బలపరాక్రమాలే విజయహేతువులు అయినా భీముడి సహాయం కూడా విజయానికి తోడ్పడుతుందని ఇంకొక అర్థం. ఈ భావంలో భీముడు కృష్ణార్జునులకు సహాయకుడు, ఉపాంగతుల్యుడు. భీముడు రెండో అర్థాన్ని గ్రహిస్తే ఉద్రిక్తుడు కావచ్చును గాని ఆ వాక్యం శ్రీకృష్ణుడు ఆడుతున్న సరసవాక్యంగా గ్రహించడం చేత కోపం తెచ్చుకొనకుండా సరితూకంగా తాను పరిహాసోచిత వీరరసంతో మాట్లాడగలిగాడు. భీముడిని సరైన బాటలో పెట్టిన శ్రీకృష్ణుడి యొక్క సరసవాక్యం అది. అప్పుడు ఏమీ పార్థుడు నీవు దండి మగలై వచ్చు కౌరవ్య సంగ్రామ క్షోభము బాహుదర్పమున దీర్పం పెద్ద మిర్రెక్కి మిమ్మేమెల్లన్ వెరగద వెరగంచి చూచెదముగా కీసారకుంబోయిరా భీముండిత్తరిత్తి మాటలకు గోపింపండు సూపెంపరన్. అంటే బబ్బా ఏమి ఏట్లెట్లా అర్జునుడు నీవు మేటి శూరులై రానున్న కురుక్షేత్ర సంగ్రామ క్షోభను మీ భుజశక్తితో నివారిస్తూ ఉంటే మేమందరము చేతులు ముడుచుకొని పెద్ద మిట్టనెక్కి ఆశ్చర్యంతో మిమ్మల్ని చూస్తుంటానులే. నీవున్ను ఈసారికి కురుసభకు వెళ్ళి రావయ్యా. ఇట్లాంటి సమయంలో భీముడు గౌరవం చెడేటట్లు వ్యర్థవచనాలకు కోప్పడడు. అంటే ఇది వ్యంగ్య సరసోక్తి. భీముడు కూడా అభిమానం తొంగి చూచేటట్లు మాట్లాడాడు. ఆశ్చర్యార్థకం చేసుకుంటూ ఏమన్నాడు? దండి మొగలై తెలుగుదనంగు భావించే యొక్క సమాసం, మేటి వీరులై అని అర్థం. భీముడి కంటే గొప్పవారుగా రణరంగంలో రాణించేవారై అని భావం. భీముడు ఈ మాటలు ఎగతాళిగా కాకుండా వేరే రకంగా అనే అవకాశం ఉన్నది, గౌరవంగా కూడా చెప్పే అవకాశం ఉన్నది. అందువలన ఎదుటివారు ఏమీ అనలేదు. శ్రీకృష్ణుడు రెండు రకాల అర్థాలు వచ్చే సరసవాక్యాలు ఎట్లా మాట్లాడాడో భీముడు కూడా ధీటుగా మాట్లాడాడు. మిట్టలెక్కి నీ పరాక్రమాన్ని మేము భయపడుతూ చూస్తాంలే అనే మాట మనసులో దెబ్బతిన్నటువంటి అభిమాని ఎదుటివారి మనసు దెబ్బతినకుండా నవ్వి ఊరుకునేటట్లు మాట్లాడిన సరసమైనటువంటి వ్యంగ్యోక్తి. ఇవన్నీ ఒక ఎత్తు, ఈ సారెకుంబోయిరా అనే వాక్యం మరొక ఎత్తు. ఎప్పుడో జరగబోయే యుద్ధంలో సారథ్యాన్ని నిర్వహిస్తానని బడాయిలు కొట్టడం ఎందుకు? యుద్ధం చేయడం కంటే సంధి చేయటం తక్కువైనదేమీ కాదు. నీ నేర్పు ఈ సంధి సారథ్యంలో మొదట బయటపడుతుంది. ఇక్కడ నీవు నెగ్గితే యుద్ధం సంగతి తర్వాత గమనిద్దాం అని ఆ వాక్యంలో స్ఫురించే వ్యంగ్యార్థం. భీముడిద్దరిత్త మాటలకు గోపింపడు సూపెంపరన్ అంటే వినయ వివేకంతో పలికినటువంటి వీరవాక్యం. తన పేరు తానే చెప్పుకొనటమును అహంకార సూచకమైన ప్రథమ పురుష ప్రయోగం కాక వినయ సూచకమైనటువంటి ప్రథమ పురుషం కావటం విశేషం. శ్రీకృష్ణుడు అసంబద్ధ వాక్యాలని భీముడిని ఎత్తిపొడిచిన దానికి భీముడు రిత్త మాటలని శ్రీకృష్ణుడి పట్ల ప్రయోగించాడు. కోపం రేకెత్తించాలని శ్రీకృష్ణుడు మేలమాడిన సంగతి గుర్తించి నీ యత్నాలు ఫలించవు, నేను గంభీరుడను, ధీరుడను, వివేకుడను, ఉదాత్తుడను అని కనులెగురవేస్తూ పరిహాసంగా భీముడు పలికినటువంటి పలుకులు. ఈ విధంగా భీముడు గోపాలకృష్ణుని పరిహాస చతురాలైన పని సాధించే మాటలకు యుక్తంగా వెంటనే తాను కూడా సరసపు మాటలతోనే సమాధానం చెప్పి అంతటితో సంతృప్తి పడక మళ్ళీ ఇట్లా అన్నాడు. కయ్యముగల్గినట్లైన గంధగజ ప్రకరంబు కుంభముల్ వ్రయ్య దురంగ పంక్తులు ధరంబడదేరిగముల్ బడల్ పడన్ డయ్యమికివు వెక్కసపడన్ కద పండువు సేయగోరు నాదయ్యమునెత్తికోలు దుచిదాకుటగాదె భుజంగ భంజన. భుజంగ భంజన కాళీయుని మర్దించిన కృష్ణ, భుజంగం అంటే పాము. కయ్యము కలిగినట్లయిన పోరాటమే గనుక జరిగితే గంధగజ ప్రకరంబు కుంభముల్ వధించిన ఏనుగుల కుంభుల గుంపుల యొక్క తలలు వ్రయ్యన్ బద్దలు కాగా తురంగ పంక్తులు గుర్రాల బారులు ధరన్ బడన్ భూమిపై కూలగా తేరిగముల్ రథాలు మొత్తాలు బడల్ బడన్ శిథిలాలు కాగా డయ్యమికిన్ నేను అలసి అలసట చెందకున్నందుకు ఈవు అంటే నువ్వు వెక్కసపడన్ దుస్సహత్వము చెందగా కథ పండువు చేయంగోరు నా హస్తమందరి గదకు ఉత్సవం చేయాలని నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంటే గోపాలబాల, ఎంత యుద్ధం జరిగినా యుద్ధం జరిగితే మంచిదే, ఏనుగుల తలలు బద్దలు చేస్తా, గుర్రాల బారులను భూమిపై గోలుస్తా, రథ సమూహాలను నుగ్గు నుగ్గు చేస్తా, ఇంత చేసి కూడా అలసట చెందకుండా నన్ను చూసి నువ్వు ఆశ్చర్యపడకుండా మానవు. నా గదతో పండుగ చేయగోరుతున్న దైవ సంకల్పం అప్పుడే కదా సఫలమయ్యేది, ఆ గదకు నువ్వే ఉత్సవం చేస్తావు అని భీమసేనుడు కృష్ణునితో అన్న పలుకులు.